పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయుని వృత్తి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ మహోత్సవంలో కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్. కదిరి గర్ల్స్ కాలేజీలో తల్లి, తండ్రి, గురువు, దైవం పవిత్రమైన వృత్తి ఉపాధ్యాయుని వృత్తి అని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ కొనియాడారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ మహోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే పై విధంగా ఉపాధ్యాయులను ఉద్దేశించి కొనియాడారు. కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవ మహోత్సవం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆర్గనైజర్ నాగేష్ అధ్యక్షతన నిర్వహించారు. కందికుంట నారాయణమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత డిఎస్సి శిక్షణా తరగతుల్లో సేవలు అందించిన ఉత్తమ ఉపాధ్యాయులకు శాలువాలు కప్పి పూల మొక్కలను అందించి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ వారికి సన్మానించారు. డిఎస్సి ఉచిత కార్యక్రమంలో పాలు పంచుకున్న ఉపాధ్యాయులకు ఆయన అభినందించారు. ఇరవై రెండు సంవత్సరాలుగా పలు సేవా సమాజ సేవకునిగా నిలిచిన నాగేష్కు ఎమ్మెల్యే అభినందించారు. భవిష్యత్తులో నాగేష్ చేస్తున్న కార్యక్రమాలకు అన్నిటికీ అండగా ఉంటానని ఎమ్మెల్యే పేర్కొన్నారు. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన ఉచిత శిబిరాన్ని ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ ప్రారంభించారు. జలదాత, విద్యాదాత, ఉద్యోగదాత, కదిరి నియోజకవర్గ అభివృద్ధికి ముందడుగులో ఉన్న ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్కు ఉచిత డిఎస్సి కోచింగ్లో పాల్గొన్న ఉపాధ్యాయులను సన్మానించారు. ఉచిత వైద్య శిబిరంలో దాదాపు ఎనిమిది వందల మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. వైద్య శిబిరానికి సహకరించిన వైదేహి వైద్యశాల యాజమాన్యానికి ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నాగప్ప, శంకర్, గంగయ్య, చెన్నకృష్ణ, ఓబుల్ రెడ్డి, డిఎస్సి కోచింగ్ సిబ్బంది శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ బాబు, వెంకట రమేష్, పవన్ కుమార్, సునీల్ కుమార్, మనోహర్, రవినాయక్, కదిరి నియోజకవర్గంలోని ఉపాధ్యాయులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.